నమస్కారం, YM6 news కి స్వాగతం. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం అమ్మవారి హార్షికాహ కళ్యాణ మహోత్సవంని మంగళవారం నాడు అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని ఆలయ అధ్యక్షులు డివై సుదర్శన్ తెలిపారు. మంగళవారం నాడు జరిగే కళ్యాణ మహోత్సవానికి హాజరు కావాలని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్, మల్కాజ్గిరి శాసన సభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి, కంటోన్మెంట్ శాసన సభ్యులు శ్రీ గణేష్, TDP cantonment incharge Gandi Padmavathi, Congress party senior నాయకుడు ముప్పిడి మధుకర్లకు ఆహ్వాన పత్రికను ఆలయ అధ్యక్షుడు సుదర్శన్, టీడీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి మధుసూదన్ రావు, టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ జాయింట్ కార్యదర్శి Pratap, TDP city vice president Srinivas చంద్రశేఖర్లు నేతలను మర్యాదపూర్వకంగా కలిసి ముఖ్య అతిథులను ఆహ్వానించారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి వస్తామని నేతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 9/7/2024 నాడు మంగళవారం ఉదయం 6 గంటలకు గణపతి హోమం, అమ్మవారికి అభిషేకం, అలంకరణ జరుగుతుందని తెలిపారు. భక్తులకు అన్ని ఏర్పాట్లను కల్పించామని చెప్పారు. ఈ కార్యక్రమం టీడీపీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.